నర్సరావుపేట పట్టణంలోని గడియార స్తంభం వద్ద గల అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్కి నిర్మాణ కమిటీ ఏర్పాటైన సందర్భంగా కమిటీ సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబును మర్యాదపూర్వకంగా కలిసి ఎమ్మెల్యేను సత్కరించారు. అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ పునఃప్రారంభం చేయటంలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు కృషి మరవలేదని కమిటీ సభ్యులు అన్నారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తయితే 72 కుటుంబాలకు ఉపాధి కలుగుతుందని ముస్లిం సోదరులంతా రుణపడి ఉంటామని తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని, మరీ ముఖ్యంగా నరసరావుపేటలో ముస్లింలకు వెన్నుముక అయిన అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ను స్వర్గీయ కోడెల శివప్రసాదరావు బీజం వేశారని, 2019లో ప్రభుత్వం మారిన తర్వాత ఆ పనులు జరగకుండా ఆగిపోయాయని, నియోజకవర్గం నా గెలుపు కోసం ముస్లిం సోదరులు ఎంతో కృషి చేశారని, వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. అనంతరం కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు.
వర్ధిల్లాలి ముస్లిం డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద బాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి నర్సరావుపేట పట్టణంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి ఉమ్మడి కూటమికి అండగా ఉండి ఉమ్మడి కూటమి గవర్నమెంట్ రావటానికి, నర్సరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గెలవటానికి పూర్తిగా అండదండలతోటి వారు నాకు అండగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో నర్సరావుపేట నడిబొడ్డున అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి ఉంది. అది డాక్టర్ కోడెల గారు టీడీపీ హయాంలో దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఎన్ని గవర్నమెంట్ వచ్చినా కానీ దాన్ని పూర్తి చేయలేకపోయారు. మరలా ఈసారి వక్ఫ్ బోర్డు తరఫున కన్స్ట్రక్ట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ చైర్మన్గా మన షరీఫ్ గారు, మరి మన మాజీ చైర్మన్ మీరావల్ గారు అబ్బాయి, అదేవిధంగా మరి పెద్దలు మదీనా రసూల్ గారు, మరి మన యువ నాయకులు కరీము కాసింపీరా, అదేవిధంగా ఎస్ఎంఎస్ బుజ్జి, కరీముల్లా గారు, ఆజీ కరీముల్లా గారు, వీళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్ కమిటీకి జనసేన నాగులబాయ్ ఒకటి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ దగ్గర నుండి చేద్దాము. తప్పనిసరిగా నేనైతే ఎమ్మెల్యేగా మన ఉమ్మడి ప్రభుత్వంలో అంజుమన్ కాంప్లెక్స్ని తప్పనిసరిగా పూర్తి చేస్తామని మాటిస్తున్నాను.
వర్ధిల్లాలి అరవింద్ బాబు.
అదేవిధంగా ముస్లిం పెద్దలు మన్నం షరీఫ్ గారు, మీరావల్ గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మీరావల్ గారు, మరి కత్తిరఫీ గారు, ఇట్లా పెద్దలందరూ కూడా, ఆయుబ్ గారు, అందరూ కూడా ముందుకొచ్చి మరి ముస్లిం పెద్దలందరూ కూడా ఈ షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేయాలి, 72 కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
తప్పనిసరిగా వక్ఫ్ బోర్డు తరఫున దీన్ని కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే పేద ముస్లింలందరూ కూడా అండగా ఉండటానికి ఉమ్మడి కూటమి ముందుగా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారి అండదండలతోటి మనం ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. మరి ముస్లిం సోదరులందరూ కూడా సమన్వయం పాటించండి. ఇవాళ వక్ఫ్ బోర్డు మీద బిల్లు కూడా రావడం జరిగింది. ఎక్కడైనా కానీ బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి ముస్లింలందరూ కూడా న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ కూడా మనకు అన్యాయం జరగదు. ఏదైతే చట్టపరంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో వాటిని కూడా కాపాడటానికి ఈ బిల్లు పెట్టడం జరిగింది కాబట్టి ఎక్కడ ముస్లిం సోదరులకు కూడా అన్యాయం జరగదు. అందుకని ముస్లిం సోదరులు అందరూ కూడా సమన్వయం పాటించాలి. ఈ ఉమ్మడి కూటమి మనకు అండగా ఉండాలి. తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టారు కాబట్టి మనం అందరం కూడా ఉమ్మడి కూటమి గెలిపించుకుంటే రాబోయే కాలంలో అన్ని మతాలు సుఖంగా బతకొచ్చు అని చెప్పి మీడియా ముందు తెలియజేస్తున్నాను. ఎక్కడ
BHARATHA VANITHA TV.